ఉమాభవాన్ ఎంటర్ప్రైజ్ అనే సంస్థ ఇప్పుడు 2 సంవత్సరాల పైచిలుకు అవుతున్నది. మేము వ్యాపార సంస్థగా నేను మొదటగా ఆలోచన చేసి ఒక కంపెనీ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ C&F గురించి తీసుకోవడం జరిగింది అది. సో అందులో నా భార్య నేను ఇద్దరం పార్ట్నర్స్ని. సో ఆ సంస్థ ద్వారా నేను వ్యాపారం అంటే యాక్చువల్గా చెప్పాలంటే నేను ఎప్పుడు కూడా ఫ్రీగా ఉండే తత్వం నాది కాదు. సో ఏదైనా ఒక పని ఉండాలి ఉదయంతో నాకున్న ఫ్రెండ్ సర్కిల్లో చర్చ జరిగినప్పుడు ఇది ఒకటి ఉంది, మరి చేద్దామా, మీరు సహకరిస్తే చేస్తామని చెప్పి ఫార్మా ఫ్రెండ్స్ అందరంటే సరే అబ్బాయి తీసుకురా అని చెప్పిన. మొట్టమొదటిగా నేను ఇది పెట్టాలనుకోలేదు. ఎగ్జిస్టింగ్ ఏదైతుందో బాలాజీ ఫార్మా డిస్ట్రిబ్యూటర్ ద్వారానే చేయాలనుకున్నాము. డిఫరెంట్ బిజినెస్ ఇది. ఇక్కడ చైతన్యపురిలో మా సొంత ఇంట్లో ఉన్నది. మెడికల్ రెండు రాష్ట్రాలకు ఆంధ్ర తెలంగాణ ఆథరైజ్డ్ C&F నాది. మా దగ్గర ఇప్పుడైతే 3 ప్రొడక్ట్స్ ఉన్నాయి. భవిష్యత్తులో ఇంకొక 10 ప్రొడక్ట్స్ వస్తాయి. సో ఇవన్నీ స్పెషలైజ్డ్. 3 ఉన్న మందులు మూడు మూడు రకాల వ్యాధులకు సంబంధించి స్పెషలైజ్డ్. ఇవి నాన్ కాంపిటీషన్. ఇప్పుడు మేము మా దగ్గర ఉన్న ఫార్ములా ఏ కంపెనీలో కూడా లేదు. ఇప్పటికైతే నేను నెలకు ఒక 25 లక్షల రూపాయల వ్యాపారం చేస్తున్నాను. ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు దినదిన అభివృద్ధి చెందుతుంది, ఇంకా కూడా అభివృద్ధి చెందుతుందని చెప్పి ఆశిస్తున్నాను. బాలాజీ ఫార్మా డిస్ట్రిబ్యూటర్ అనేది మేము 2000 సంవత్సరంలో లో స్టార్ట్ చేయడం జరిగింది. అది అప్పుడు కేవలం అది లోకల్ సప్లైస్ గురించే ఉండేది. అది ఒక తీసుకున్నప్పుడు నాకు అంతకుముందు మెడికల్ అనుభవం ఉన్నది కాబట్టి దాంట్లో భాగంగా ఒక 10 కంపెనీలు డిస్ట్రిబ్యూషన్ స్టాకిస్ట్ తీసుకోవడం జరిగింది. దాంతో వ్యాపారం చేస్తున్నాము. 14 కంపెనీలు డైరెక్ట్ ఉంటాయి మాకు, స్టాకిస్ట్ ఉంటాయి 14 కంపెనీ. ఇప్పటికీ 14 కంపెనీ స్టాకిస్ట్ ఉంటాయి. ఎంటైర్ హైదరాబాద్, సికింద్రాబాద్ దానికి సంబంధించిన కంపెనీ వాళ్ళు మాకు ఆర్డర్స్ ఇస్తారు. సో మేము కూడా కొన్ని మెడికల్ షాపులతో కాంటాక్ట్ పెట్టుకొని వాళ్ళకి మేము సప్లై చేస్తుంటాం. సో ఇది దీంట్లో ఒక ఇప్పుడు ఇద్దరు పార్ట్నర్స్ వర్క్ చేస్తారు, ఒక ఇద్దరు ముగ్గురు వర్కర్స్ కూడా ఉన్నారు. మొత్తం ఇది సంవత్సరానికి 6 నుంచి 7 కోట్ల రూపాయలు వ్యాపారం చేస్తున్నాము. ఇది పూర్తి స్థాయిలో మేము వ్యాపారం మొదలుపెట్టిన కాంచెలు కూడా మంచి డెడికేటెడ్గా మంచి లాభాలు ఆశిస్తూ మేము ముందుకు పోతున్నాం.